Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మంచి రెసిపీతో వచ్చేసానండి. సింపుల్గా ఈజీగా అయిపోద్ది. అలాగే ఇంట్లో కాయగూరలు ఏం లేనప్పుడు ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో వండేసుకోవచ్చు. అది senagapappu కొబ్బరి అండి. మనకి నిత్యం ఉంటుంది కదా. ఇది ఎలా వండానో ఏంటనేది వీడియో చివరి వరకు చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళైతే. అలాగే మీరు చేసుకుని మీకు ఎలా వచ్చిందో, మీకు నచ్చిందో లేదో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా? సింపుల్గా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ముందుగా ఒక కప్పు senagapappu తీసుకుని ఉడకబెట్టుకోవాలండి. నానబెట్టి ఉడకబెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే అప్పటికప్పుడైనా ఉడకబెట్టుకోవచ్చు. కుక్కర్లో మనం రైస్ పెట్టుకుంటాం కదా, రైస్తో రైస్తో పాటు ఇది పెట్టేసుకోవచ్చు. అలాగే కొబ్బరి చెక్క, ఒక కొబ్బరికాయలో ఒక హాఫ్ చెక్క తీసుకొని కోరుకొని ఉంచుకోవాలండి. కోరుకునేది లేకపోతే మిక్సీలో అయినా మిక్సీ పట్టుకోవచ్చు కోరు. ఇలా కోరుకొని ఒక కప్పు తీసుకోండి. చూసారు కదా, మన senagapappu ఉడికిపోయిందండి. మీకు వాటర్తో వండుకోవాలంటే వండుకోవచ్చు, లేదంటే వాటర్ని తీసేయవచ్చు. నేను గ్రేవీలాగా చేసుకుందామని నేను వాటర్తో వేస్తున్నాను. ఆ వాటర్ చారు కూడా పెట్టుకోవచ్చండి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ రెండు స్పూన్లు వేసుకుని ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి, అల్లం చిన్న చిన్న ముక్కలు అనమాట. అల్లం చిన్న ముక్క, వెల్లుల్లి ఒక నాలుగైదు రకాలు చితక్కొట్టు వేసుకోండి. కచ్చాపచ్చి చితక్కొట్టు వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత మొత్తంగా వేగిన తర్వాత టమాటీ కూడా వేసుకుని మగ్గనివ్వండి. ఒక మీడియం టమాటీ తీసుకోండి, ఎర్రగా పండిన టమాటీ తీసుకోండి. మీకు అవసరం లేదంటే అది కూడా వేయకపోయినా పర్వాలేదు, మాకు గ్రేవీలా కావాలి కాబట్టి ఒక టమాటీ వేస్తున్నాను. అలాగే మనకి ఉడకబెట్టింది ఉంది కదా, వాటర్తో సహా వేసేసుకోవాలి. మీకు పొడి పొడిగా కర్రీ కావాలంటే వాటర్ తీసైనా వండుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారము, పసుపు వేసుకోవాలి. కారము చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను. సాల్టు అలాగే తగినంత, పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకొని హైలో పెట్టి మూత పెట్టి మగ్గనివ్వండి. ఆల్రెడీ మనకి senagapappu ఉడికిపోయింది కదా, ఉప్పు కారం అవన్నీ బాగా పడతాయండి. హైలో పెట్టి మూత పెట్టి ఉంచుకోండి. కాసేపు అయిన తర్వాత అలాగే మనం కొబ్బరికాయ తురుము పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి హైలోనే మగ్గనివ్వండి. చక్కగా మనకి కొబ్బరి కూర పాలు ఉంటాయి కదా, ఆ పాలు మొత్తం కర్రీ అంతా పట్టి మంచి టేస్ట్ వస్తుందండి. అంతే, లాస్ట్గా కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఇంకా దించేసుకోవడమేనండి. ఇది చపాతీ, రోటీ, పుల్కా, రైసు దేనికైనా చాలా బాగుంటుందండి. ఎమ్మి ఎమ్మిగా మనకి కర్రీ రెడీ అయిపోయింది.
అంతే ఫ్రెండ్స్, ఇది ప్లేట్లో పెట్టి వడ్డించుకొని తినేయడమేని. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. Bye friends. మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి, మర్చిపోకండి. Bye bye.